ఎరికలోడు ఎరికల భాష మాట్లాడతాడు ఏం చనపుచ్చుకోడు అంబాడీ ఆయన లంబాడీ భాష మాట్లాడతాడు గుజరాతడు గుజరాతీ మాట్లాడతాడు పంజాబీ పంజాబీ మాట్లాడతాడు తమిళోడు తమిళ్లో మాట్లాడతాడు చనపుచ్చుకోడు వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇంకా అసైతే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడతానికి సిగ్గుపడే జాని చేయలేం దేశ భాషలందు తెలుగు లెస్స ఎక్కడో విన్నాం కృష్ణదేవరాయల కాలంలో ఎవడో అన్నాడని ఆయనే అన్నాడు దేశ భాషలందు కాడపా ప్రపంచ భాషలందు తెలుగు లెస్స ఎందుకో తెలుసాండి అన్ని అక్షరాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అన్ని ఇడి శబ్దాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అంత సుందరమైన భాష కూడా ప్రపంచంలో లేదు అది మీకు అప్పనంగా ఊరికే దొరికింది పాప మనోళ్ళు ఊరికినే దొరికి తీసుకోమని చాలా భీమా కలిగి ఉండదు కదా దాన్ని వదిలేసాను ఇద్దరు తెలుగు పంతులు ఇంగ్లీష్ లో మాట్లాడుకుంటారు అది దయనీయమైన పరిస్థితి ఈ రోజు నాకు మీరు ప్రతిజ్ఞ చేయగలరా తెలుగుని ఇష్టపడతానో